Kovur T D P ticket hundred percent Polamreddy Dinesh రెడ్డికే ఖాయం, అధిష్టానం నుంచి సమాచారం. పోలంరెడ్డి దినేష్ రెడ్డిని మార్చే ఆలోచన లోకేష్ కు లేదు, పొలిట్ బ్యూరో సభ్యుల క్లారిటీ.
కోవూరు అభ్యర్థి మార్పుపై దుష్ప్రచారం.
దినేష్ రెడ్డిపై రాజకీయ కుట్ర, పొలిట్ బ్యూరో. తెలుగుదేశం పార్టీ నుండి యువత కోటాలో దినేష్ రెడ్డి మొదటి అభ్యర్థి. సర్వే కూడా దినేష్ రెడ్డికి అనుకూలంగా ఉందని అధిష్టానం సంతృప్తిగా ఉన్నట్లు సమాచారం. రేపు జరగబోయే సభలో చంద్రబాబు మరోసారి పోలంరెడ్డి దినేష్ రెడ్డిని కోవూరు అభ్యర్థిగా ప్రకటించే అవకాశం. కేవలం సింగిల్ రోడ్లో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయనే కోవూరు ఎల్లాయపాలెం సభా స్థలాన్ని మార్పు టీడీపీ పార్టీ వెల్లడి. జన సమీకరణకు ఇబ్బంది జరగకూడదని కోవూరు నుండి నెల్లూరు ఎస్వీజీఎస్ మైదానానికి చంద్రబాబు సభాస్థలి మార్పు. Kovur T D P ticket hundred percent Polamreddy Dinesh రెడ్డికే ఖాయం, అధిష్టానం నుంచి సమాచారం. పోలంరెడ్డి దినేష్ రెడ్డిని మార్చే ఆలోచన లోకేష్ కు లేదు, పొలిట్ బ్యూరో సభ్యుల క్లారిటీ.
కోవూరు అభ్యర్థి మార్పుపై దుష్ప్రచారం.
దినేష్ రెడ్డిపై రాజకీయ కుట్ర, పొలిట్ బ్యూరో. తెలుగుదేశం పార్టీ నుండి యువత కోటాలో దినేష్ రెడ్డి మొదటి అభ్యర్థి. సర్వే కూడా దినేష్ రెడ్డికి అనుకూలంగా ఉందని అధిష్టానం సంతృప్తిగా ఉన్నట్లు సమాచారం. రేపు జరగబోయే సభలో చంద్రబాబు మరోసారి పోలంరెడ్డి దినేష్ రెడ్డిని కోవూరు అభ్యర్థిగా ప్రకటించే అవకాశం. కేవలం సింగిల్ రోడ్లో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయనే కోవూరు ఎల్లాయపాలెం సభా స్థలాన్ని మార్పు టీడీపీ పార్టీ వెల్లడి. జన సమీకరణకు ఇబ్బంది జరగకూడదని కోవూరు నుండి నెల్లూరు ఎస్వీజీఎస్ మైదానానికి చంద్రబాబు సభాస్థలి మార్పు.